ఇప్పుడు నిన్న మీకు మీ కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందరూ చెప్పినారు, ఆపార్ 70-80% అయిపోయింది, మీరు ఇంకా ఎక్కువ ఇబ్బంది పెట్టద్దు. ఇప్పుడు ఆధార్లో మార్చాలా? మార్చాలంటే ఎన్ని రోజులు పడుతుంది? 3 నెలలు పడుతుంది. దీంట్లో ప్రధానోపాధ్యాయులకు ఏమైనా పాత్ర ఉందా?
లేదు సార్.
మీరు ఎందుకు 829 మందికి నోటీసులు ఇవ్వడం?
అంటే సబ్మిషన్ సార్, సబ్మిషన్
ఉండండి, నేను చెప్పిన తర్వాత రాష్ట్రంలో ఏ DOని ఇచ్చినారా? ఎవరి మీద ప్రెజర్ పెట్టద్దని నిన్న చెప్పినారు మీకు. మీ కమిషన్ నిన్న చెప్పినారు, మొన్న చెప్పినారు.
సార్.
ఎందుకు మీరు వేసి ప్రభుత్వాన్ని బజార్లు వేస్తారు? నాకు అర్థం కాదు.
లేదు సార్, ఇంకోసారి జరగకుండా చూస్తాను సార్.
అట్లా కాదు, ఎందుకు ఇస్తారు అంటే ఇప్పుడు పోయి గబ్బయింది కదా జిల్లా అంతా అంటే అట్లా అట్లా అట్లాగా చెప్పండి.
అంటే
ఇప్పుడు 829 మంది హెడ్ మాస్టర్లకు మీరు నోటీసులు ఇస్తే దీంట్లో హెడ్ మాస్టర్ల పాత్ర ఏముంది చెప్పండి? పిల్లలు ఇస్తేనే కదా.
అంటే
పిల్లలు ఇవాళ ఆధార్ మార్చేదానికి 3 నెలలు పడుతుంది. ఆధార్లో డేటా ఆఫ్ బర్త్ అప్డేట్ కావాలంటే ఒక రోజు నుంచి 3 నెలలు పడుతుంది. ఆ విషయం మీకు తెలుసు, అందరికీ తెలుసు. అది ఉండేది ఆంధ్రప్రదేశ్లో కాదు, కలెక్టర్ల చేతులు లేదు, మీ చేతులు లేదు, ముఖ్యమంత్రి చేతిలో కానీ ఎవరి చేతులు లేదు. హైదరాబాద్లో సెంటర్ ఉంది. అది మార్చాలా? మార్చేదానికి ఇచ్చారు. దీన్ని పెట్టి మీరు ఎక్కడ రాష్ట్రంలో ఎవరు ఇవ్వకోకుండా మీరు ఒక్కరు ఇస్తే ఎట్లా చెప్పండి నోటీసులు?
అది ఒక్కటే కాదు సార్, సబ్మిషన్ సార్, అదొక్కటే కాదు, ఈపీజీపీ అని ఉన్నాయి. జనరల్ పిల్లలది జనరల్ పర్టికులర్స్ అనేవన్నీ కూడా అప్డేట్ చేయాలి. అవి ఏవి చెయ్యట్లేదు సార్. వాటి గురించే ఇచ్చాను సార్. ఇది ఆధార్ గురించి కూడా కాదు సార్, అపార్ దాని గురించి కూడా కాదు సార్. ఆటోమేటిక్గా అపార్ కూడా అయిపోతుంది సార్ దీంతో. కాకపోతే మేము ఎన్ని నెలల నుంచి రోజు అప్డేట్స్ పెడుతున్నా కూడా చేయలేదన్న విషయమే తప్ప ఇంకే విధంగా కాదు సార్.
అంటే ఊరు ఎన్ని హై స్కూల్స్ ఉన్నాయి మనకు?
దాని మీద యాక్షన్ ఏమీ ఉండద్దు సార్. యాక్షన్ మన జిల్లాలో టోటల్గా 2500 పైన ఉన్నాయి సార్.
ఎన్ని హై స్కూల్స్ ఉన్నాయి మనకు జిల్లాలో? ఎన్ని స్కూల్స్ ఉన్నాయి టోటల్? 2000 అంటే 829 మంది వాళ్ళు ఊరే పనే చేయడం లేదా?
పని చేయటం లేదు కాదు, వాళ్ళు అప్డేట్ చెయ్యట్లేదు సార్, అంతే.
ఇప్పుడు మేడం నేను చెప్పండి, దాన్ని మీటింగ్ పెట్టండి, ఇంకోటి చేయండి.
కరెక్టే లేదు సార్.
మీరు నోటీసులు ఇచ్చినారు, రాష్ట్రం అంతా టీవీలకి ఇదంతా వచ్చేసి ప్రభుత్వం గబ్బు పడ్డదా?
సరే సార్, సరే సార్, సరే సార్. లేదు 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 సార్, ఇంకోసారి చెయ్యనులేండి, ఇంకొకసారి చెయ్యను సార్.
ప్రభుత్వం కాక నేను చెప్పేది మీకేమైనా ఎవరైనా చెప్పినారా అట్లా ఇమ్మని? ఈ ఇష్యూ మీ దగ్గర ఒకసారినే కాదు కదా, మిగతా 20 జిల్లాలో కానీ ఉంది కదా.
లేదు లేదు సార్, లేదు సార్, లేదు సార్,
మళ్ళీ మీరు అట్లా చేస్తే ఎంత ఇబ్బంది అవుతుంది చెప్పండి.
లేదు లేదు సార్, లేదు లేదు సార్, ఇంకొకసారి అట్లాంటిది జరగకుండా చూస్తాను.
అది టీవీలోకి వచ్చేసి అన్నీ ఇప్పుడు ఒకటి కాదు కదా మీరు ఇచ్చింది. ఇప్పుడు 829 నోటీసులు, ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు.
అందులో ప్రైవేట్ వాళ్ళే 350 దాకా ఉన్నారు సార్.
Not started students ముగ్గురు కొన్ని దాంట్లలో.
అవును
ఈడేం పదులు 20లు వందల సంఖ్యలు ఏం లేరు, ఒకసారి 8 మంది.
సార్,
నేను చెప్పేది ముగ్గురు,
సార్.
కొన్నిసార్లు నలుగురు. ఇంత దీనికి వాళ్ళు ఏదైనా చేయండి. మీరు నోటీసులు ఇమీడియట్గా ఇచ్చేసి ఏమవుతుందంటే ప్రభుత్వం కార్నర్ చేయాలి, ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాలి.
లేదు
ఏదో ప్రభుత్వము మా మీద దాడి చేసినట్టు ఫీల్ అవుతారు కదా టీచర్లంతా.
లేదు లేదు
నేను చెప్పి అందరూ ఇచ్చిండ్రు అనుకో మీ మాదిరి. మిగతా 25 ఇప్పుడు సత్యసాయి వాళ్ళు, అనంతపురం వాళ్ళు, అన్నమయ్య వాళ్ళు అందరూ ఇచ్చేసారు, ఈ సమస్య రాదు. మనం ఒకరమే ఇచ్చేదాన్ని ఈ సమస్య వస్తుంది. సమస్య వచ్చి లాస్ గవర్నమెంట్ మీద ప్రెజర్ పడుతుంది కదా.
సరే సార్. పిల్లలకు బెనిఫిట్స్కు ఇబ్బంది అవుతుందన్న సార్, అంతకంటే ఏం లేదు సార్.
అమ్మ, ఇప్పుడు
అయినా మనమే ఇబ్బంది పడాలి కదా సార్.
నేను చెప్పేది నో ప్రాబ్లం. నేను చెప్పేది మీరు ఒత్తిడి పెట్టాల్సింది అదే. అది చెప్పేది పేపర్ మీద లేకుండా పెట్టండి.
Okay sir.
Paper మీద ఎవరైతే మీ ఎంఈ సరే, దీనికి ప్రాబ్లం ఎంఈఓలో కానీ ప్రాబ్లమే కదా. ఎంఈఓలోకి ఎందుకు మీరు నోటీసులు?
ఎంఈఓలకు నిన్నలేదు, మొన్ననే
ఈ 829లో మీటింగ్ పెట్టినారు, వాళ్ళకి ఎందుకు నోటీసులు ఇవ్వలే మీరు?
అందుకనే ఇవ్వలేదు సార్.
ఎంఈఓ 1, 2కు కానీ నోటీసులు ఇవ్వాలి కదా మీరు. మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం మీరు చూడలేదని చెప్పి వాళ్ళకి ఇవ్వలే మీరు.
లేదు లేదు సార్.
మీ కింద వాళ్ళే కదా.
సార్, ఇంకా
ఇది ఇయ్యద్దు మీరు, దయచేసి ఆపండి దాంట్లో నోటీసులు.
ఆపేశాను సార్.
మీటింగ్ పెట్టండి, గట్టిగా ఒత్తిడి అండి, ఎంఈఓలు పంపిండి స్కూళ్ళకు.
సార్, తప్పకుండా సార్, తప్పకుండా సార్.